అన్న మాటలు అంటే రాజకీయాలు భ్రష్టు పట్టాయి, గాంధీ మహాత్ముడు ఈరోజు వచ్చినా నీకే చొక్కా లేదు మాకేమి ఇస్తాం పోవా అనే పరిస్థితికి వచ్చినారు ప్రజలు అన్న మాటలు అన్నారు కదా. ఇన్ని మాటలు అన్న మీరు మళ్ళా ప్రజల వద్దకు వెళ్ళి ఏ విధంగా ఓట్లు అడుగుతారు?
ప్రజలు పొద్దున్న మాట్లాడిన మాట సాయంత్రానికి ఉండడంలే. ప్రెస్ పేపర్లు వస్తుందని పొద్దున్నే ఎదురు చూస్తుంటా నేను కూడా. పేపర్ వస్తాను చదివి పక్కనేస్తాం, సాయంత్రం పొట్లం కడతాం.
తాతయ్య తాతయ్య నమస్తే తాతగారు.
బాగున్నారా అండి? proddatur ప్రజానీకం గురించి మీరు ఒక మాట అన్నారండి, బహుశా మీకు గుర్తుండకపోవచ్చు, ఒకసారి గుర్తు చేయమంటారా?
ప్రజలు కూడా దొంగలు, మోసగాళ్ళు, డకాయిట్లు. ప్రజలు కూడా సిగ్గు లేదు, లజ్జ లేదు, బతుకుతున్నారు. మనము మన పిల్లలు బాగుంటే చాలు, మనము మన పిల్లలు బాగుంటే చాలు, ఊరెట్ట కోరి, దేశం ఎట్టన్న కోరి, ప్రపంచం ఎట్టన్న కోరి.
ఏంటండి, మన పెద్దవారు మాటకి చాలా విలువనిచ్చారండి. అలాగే అదుపు అదుపు మాట పొదుపు అని అన్నారండి. ఒక మనిషిని కొట్టకపోయినా మాటలతో చంపేయచ్చు అని అంటారండి. proddatur ప్రజల్ని డెకాయట్లు అని మాట్లాడిన మీరు ఈరోజు అదే నోటితో ఏ విధంగా ఓటు అడగడానికి వెళ్తున్నారో మీకే తెలియాలండి. అయినా మీ నాన్న మాటలు పొట్లం కడితే పోయేవి కాదండి, ఫోటో రూపంలో భద్రంగా ఉండేవండి. కానీ మీరన్నది కూడా నిజమేనండోయ్. ఈ ఎలక్షన్లో proddatur ప్రజలు మీకు పొట్లం కట్టేస్తారండి. ఆ పొట్లాలలోనే మీరు పొట్లం అయిపోతారండి.
తాతయ్య తాతయ్య.